ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 508వ నామం వినయ. స్వామి వినయంతో భక్తుల యొక్క ఆర్తితో ఆరాధించేటువంటి భక్తుల్ని ఆదరిస్తారు. మరి అట్లాగే ధర్మ విరోధుల్ని దండిస్తాడు. ఆ భక్తులను ఎవరైతే హింసిస్తూ ఉంటారో, భక్తుల్ని విరోధులు వాళ్ళని హింసిస్తూ ఉంటారో వాళ్ళను దండిస్తూ ఉంటాడు కనుక అట్లాగూ వినయుడనే అన్నారు శంకరాచార్యుల వారు. మరి దుర్మార్గుల్ని శిక్షిస్తాడు, సాధకుల్ని స్వామి చక్కని సత్యమార్గం వైపు నడుపుతూ ఉంటాడు. మరి ఎప్పుడూ స్వామి అవతారం ఎత్తేదే దుష్టుల్ని సంహరించటం కోసం. దుష్టుల్ని ఎందుకు సంహరిస్తున్నారు? వాళ్ళ దోమన వాళ్ళు ఉంటే సంహరించాల్సిన అవసరం లేదు. తన భక్తుల జోలికి వచ్చి భక్తుల్ని హింసిస్తుంటే భగవంతుడు భరించలేడు. తన బిడ్డల జోలికి వస్తే భగవంతుడే కాదు, ఏ తల్లిదండ్రులు ఊరుకోలేరు. ఆఖరికి పశుపక్ష్యాదులు కూడా ఊరుకో. ఆ శత్రువుని మరి తరిమి తరిమి కొట్టి బిడ్డల్ని రక్షించుకుంటాయి. అలాంటిది మరి భగవంతుడు ఆయనకి అందరూ మరి బిడ్డలే, మరి వాళ్ళు కూడా బిడ్డలే కదా, మరి వాళ్ళని ఎందుకు సంహరిస్తున్నాడు అంటే అక్కడ ధర్మం తప్పి వాళ్ళు చేస్తున్నప్పుడు, ధర్మ పరులను హింసిస్తున్నప్పుడు భగవంతుడు సహించడు. మరి ప్రహ్లాదుడు అంటే ఎంత చక్కని చిన్నతనం నుండి కూడా, గర్భంలో నుండి కూడా మంత్రాన్ని జపిస్తూ పరమ భక్తుడయ్యాడు. మరి పరమాత్మని ఎందే ఉండి ఎప్పుడూ పరమాత్మని తన మనసులోనే ఉంచుకొని సర్వం ఆయన్నే చూస్తూ మరి అలా ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు. ఆయనకి కష్టం అంటే ఏంటో తెలియదు, సుఖం అంటే ఏంటో తెలియదు. అంటే వాటికి కూడా తేడా తెలియకుండా అలా పరమాత్మ భావంతో చక్కగా అందరినీ ఆనందపరుస్తున్నాడు, అందరికీ జ్ఞానాన్ని ఇస్తున్నాడు, తాను జ్ఞాన మార్గంలో అలా నడుస్తున్నాడు. అటువంటి చక్కని బిడ్డని చూసి సంతోషించాల్సింది పోయి నన్ను తలవట్లేదు, నారాయణని తలుస్తున్నాడు అనే తండ్రి, కన్న తండ్రే మరి కసాయి వాళ్ళలాగా చంపించాలని చూశాడు. అయినా కూడా ఆ తండ్రి వేరని, ఆ తండ్రి భావం దుర్మార్గంగా ఉందని భావించలేదు. అలా భావించి నారాయణ హరి నన్ను రక్షించు అని అడగలేదు ఆయనేమి.
ఆయన తండ్రిలోనూ అలాగే చూశాడు, తండ్రి చంపించబోయిన వాళ్ళల్లోనూ ఆ హరినే చూశాడు, ఆఖరికి విషపాత్రలో కూడా హరినే చూశాడు, లోయలోనూ హరినే చూశాడు, పాములోనూ హరినే చూశాడు, ఏనుగు తొక్కబోతున్న ఏనుగులోనూ హరినే చూశాడు. అలా చూసి చూసి ఆయన హరిలో నిండిపోయాడు, ఈయనలో హరి నిండిపోయాడు. అందుకే ఆ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగా ఎవరైతే ఎప్పుడూ నన్ను స్మరిస్తూ ఉంటారో వాళ్ళ యొక్క రక్షణ యోగక్షేమాలు నేనే చూస్తాను అని పరమాత్మ చక్కగా చెప్పాడు. ఆ చెప్పింది ఇక్కడ అక్షరాల పాటించి చూపించాడు. నోరు విడిచి అసలు ప్రహ్లాదుడు నన్ను రక్షించమనే అడగలేదు. అసలు అది ఆపదని గ్రహిస్తే కదా, వేరుగా గ్రహిస్తే కదా అది మనల్ని మరి కాటేస్తుంది, మనల్ని తొక్కేస్తుంది అనే భావం ఉంటే కదా. వేరుగానే చూడలేనప్పుడు ఇంకా వేరు భావమే లేదు. అంతటి పరమ జ్ఞానంలో మరి ఆ చిన్ని ప్రహ్లాదుడు అలా కలిసిపోయాడు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు జీవితంలో. అలాంటి ప్రహ్లాదుడిని మరి చంపించటానికి తండ్రే చూస్తే అయినా ఆయన ప్రహ్లాదుడు ఏం పట్టించుకోలేదు. అలా వెళ్ళిపోతుంటే ఆ ప్రహ్లాదుడిని వెన్నంటి ఉండి ఎప్పుడు అనుక్షణం రక్షిస్తూ కాపాడుతూ ఉన్నాడు. అటువంటి ప్రహ్లాదుడిని తండ్రి హరి హరి అంటావు, ఎక్కడున్నాడు హరి, ఎక్కడో చూపించు అంటే, నువ్వు ఎక్కడ ఎతికితే అంతటా ఎక్కడ ఎతికితే అక్కడే ఉంటాడు, ఎక్కడ చూస్తే అక్కడే ఉంటాడని చెప్పాడు. ఈ స్తంభంలో ఉన్నాడా, దాంట్లో ఉన్నాడా, దీంట్లో ఉన్నాడా అంటే అన్నిట్లోనూ ఉంటాడు, నువ్వు చూడగలిగితే అంటాడు. మరి ఏదైనా ఆ సామర్థ్యం ఉండాలి, ఉండటం కాదు, దాన్ని మరి స్వీకరించి అనుభవించగలిగే సామర్థ్యం ఉండాలి. అంతేగాని సామర్థ్యం లేని అక్కడ అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, అనుభవించటానికి సామర్థ్యం ఉండాలి. పోనీ లౌకికంగా అన్ని ఆహార పదార్థాలు అక్కడ ఉన్నాయి, తిని అరిగించుకునే సామర్థ్యం కూడా ఉండాలి. అంటే లౌకికంగా ఇదైతే బాగా అర్థమవుతుంది. మరి అరిగించుకునే సమర్థత లేనివాడు తినలేని, ఒక్కోడైతే తిని అరిగించుకోలేడు, కానీ ఒక్కోడికి తినకుండా తినే సామర్థ్యం ఉండదు. ఎన్ని ఉన్నా అందుకే అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉంది అంటారు మన పెద్దలు. ఉన్నాయి, ఏమీ తినలేని స్థితిలో ఉన్నప్పుడు ఎన్ని ఉంటే ఏం లాభం? అట్లా మరి అంత చక్కని బిడ్డ ఉంటే ఆ బిడ్డని చూసుకుని ఆనందించే యోగం లేదు ఆ తండ్రికి. ఆ తండ్రి బిడ్డకి జ్ఞానాన్ని బోధించాలి లెక్క. కానీ ఇక్కడ బిడ్డే తండ్రికి జ్ఞానాన్ని బోధిస్తాడు, అయినా స్వీకరించే స్థితిలో లేడు ఆ తండ్రి. అందుకని ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాడని చెప్తే ఈ స్తంభంలో ఉన్నాడా అని చెప్పి అంటే ఉన్నాడు నువ్వు చూస్తే అంటాడు. అప్పుడు దాన్ని పగలగొడతాడు. దానికోసం నారాయణుడు ఎక్కడ చూపించమంటాడు, ఎక్కడ మనం ప్రత్యక్షం అవ్వాలని మరి అనేక కోరికలతో మరణం లేకుండా కోరుకున్నటువంటి ఆ హిరణ్యకశిపుడి వరాలన్నిటికీ తగినట్టుగా దర్శనం ఇవ్వాలి, వాణ్ణి శిక్షించాలి. మరి అలాంటి వాణ్ణి సంహరించకపోతే తన భక్తులు ఏమైపోతారు? అందుకని సంహరించటానికి వీలుగా ఆ వరాలకు అనుగుణంగా చక్కగా సిద్ధంగా ఉన్నాడు స్వామి. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఆ వరాలకు ఏమీ భిన్నం లేకుండా ఎన్ని వరాలో కోరాడు, అన్ని వరాలకు భిన్నం లేకుండా చక్కగా ఆ సంధ్య ఈ సంధ్య కాకుండా, ఆ పగలు రేత్రి కాకుండా సంధ్యా సమయంలో లోపల బయట కాకుండా గుమ్మం మీద తీసుకెళ్ళాడు, కూర్చోబెట్టాడు. మరి ఆ కూర్చుని ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. కింద కాదు పైన కాదు అన్నాడు. అందుకని ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. ఏ ఆయుధముతో మరణం వద్దన్నాడు, ఏ జంతువుతో వద్దన్నాడు. అందుకని స్వామి సగం సింహంగా సగం మానవుడిగా నరసింహుడిగా అవతరించాడు. ఏ ఆయుధాలు లేకుండా తన చేతి గోళ్ల వేలి గోళ్లతోనే చీల్చి చెండాడి మరి సంహరించాడు. అటువంటి స్వామిని శాంతపరచటానికి ఎవరికీ సాధ్యం కాలేదు. ఆ ప్రహ్లాదుడే తిరిగి మళ్ళీ శాంతపరిచాడు స్వామిని. ఆ ప్రహ్లాదుణ్ణి తీసుకుని ఒడిలో కూడా కూర్చోబెట్టుకున్నాడు స్వామి. మరి ఆ లక్ష్మీదేవి కూడా భయపడింది ఆయన్ని శాంతపరచటానికి. దేవతలు ఎవరికీ ధైర్యం లేదు. అటువంటి ఉగ్రంగా ఉన్నటువంటి ఆ ఉగ్ర నరసింహ స్వామిని శాంతంగా చక్కగా ప్రశాంతంగా ఉండేటట్లుగా మళ్ళా భక్తుడైన ప్రహ్లాదుడే ఆయన్ని శాంతపరిచాడు.
అని చూసారా? మరి ఆ భక్తుడి కోసమే ఉగ్ర రూపాన్ని ధరించాడు. మళ్ళీ ఆ భక్తుడి ఆనందం కోసమే శాంతంగా మారాడు. అంటే భక్తుడి హృదయంలో ఆయన ఎలా నిండిపోయాడు, మరి ఎలా రక్షించాడు అనేది ఇక్కడ మనకు చక్కగా కనిపిస్తుంది. అందుకని వినయుడైన స్వామి మరి శత్రువుల్ని సంహరిస్తూ ఉంటాడు, దండిస్తూ ఉంటాడు విరోధుల్ని. అంటే ఎవరు విరోధులంటే ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళని, ధర్మంగా నడిచే వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి సాధకులకి స్వామి సత్యమైనటువంటి మార్గం వైపు నడుపుతూ ఉంటాడు. సత్యమైన మార్గం అంటే తానే సత్యం కనుక తన వైపు నడుపుకుంటూ అలా సత్యాన్ని తెలియజేస్తూ పరమపదమైనటువంటి ఆ సత్య పదాన్ని చేరేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి నడిపి అలా తన దగ్గరకు చేర్చుకుంటాడు. మరి మారీచుడు ఒకప్పుడు రాముని బాణం నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఆయనకి తెలుసు రాముడి యొక్క స్థితి కానీ రాముడి యొక్క దెబ్బ కానీ అన్నీ తెలిసి ఉన్నటువంటి వాడై రావణాసురుడితో నేను వెళ్ళను అంటాడు. వెళ్ళను అంటే మాయలేడి రూపంలో వెళ్ళను అంటే నువ్వు వెళ్ళకపోతే నేను నిన్ను చంపుతాను అంటాడు. అప్పుడు మారీచుడు అనుకుంటాడు, ఆ మహానుభావుడి బాణంతో చచ్చిపోతే ముక్తి అన్నా వస్తుంది, ఈ రావణాసురుడి చేతిలో చచ్చిపోతే ఏమొస్తుంది అని సరే అని చెప్పి ఆ అంగీకారం తెలిపి ఆ మా బంగారు రంగు లేడిలో విహరించి ఆ రాముని బాణానికి గురయ్యి మరణించాడు. మరి రాముని మహిమ తెలుసుకుని కూడా మరి రావణాసురుడి మాట వినక తప్పదని అలా చేసినందుకు రాముడి చేతిలో మరణించాడు. అంటే దుర్జనుల యొక్క సహవాసం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు చెప్పినటువంటి పనులను కానీ వాళ్ళను అనుసరించటం కానీ చేయవలసి వస్తుంది. మంచి వాడు కూడా దుర్జనుడైపోతాడు. అందుకని వాళ్ళ యొక్క దుర్మార్గాల్ని అణచటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఏదో రూపంలో అంటారు చూసారా, పాపం పండితే కానీ పండు రాలదు అని. అలా ఆ పాపం పండే రోజు వస్తుంది, అప్పుడు రాలుతుంది. అదే పరమాత్మ యొక్క శిక్ష ఆ రోజు జరుగుతుంది. అట్లాంటి దుర్జనుల్ని తన పరాక్రమం చేత మరి గుణాల చేత అణిచేటువంటి స్వామి కనుక ఆయన్ని వినయ అన్నారని పరాశర భట్టరు అన్నారు. సత్యసంధులు ఈ నామాన్ని వినయ అని భావించి తరువాత నామమైనటువంటి జయ దీనికి కలిపి వినియోజ్య అని అన్నారు సత్యసంధులు. వివిధమైనటువంటి జగత్తు ఎవరి చేత మరి సృష్టింపబడింది? ఆయనే ఆ జగన్నియామకుడే వినియోజ్య అని వ్యాఖ్యానించారు. ఋషులు స్వామిని ఓం వినయాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు. అటువంటి స్వామిని, వినయ అయినటువంటి స్వామిని మనం కీర్తిస్తూ, స్వామి నాలో ఉన్నటువంటి దుర్గుణాలైనటువంటి రాక్షసుల్ని సంహరించి, సుగుణాలైనటువంటి సద్గుణాలను ఉద్ధరించి, మమ్మల్ని సత్య మార్గంలో నడిపించి పరమ సత్యస్వరూపుడవైన నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.